హలో అండి, welcome to Sri chef. ఎప్పుడు చేసే విధంగా కాకుండా సరికొత్త విధంగా ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా చేయాలో చూద్దామండి. మొదటిగా అయితే కడాయిలో మనం గ్రౌండ్నట్ ఆయిల్ని తీసుకోవాలి, పల్లి ఆయిల్ అనమాట. ఒకవేళ పల్లి ఆయిల్ లేదు అంటే వేరే ఆయిల్ అయినా తీసుకోవచ్చు. కాకుంటే ఉసిరికాయ పచ్చడికి పల్లి ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం ఉసిరికాయల్ని కడిగి ఆరబెట్టుకొని ఉండాలన్నమాట. ఈ ఆరబెట్టుకున్న ఉసిరికాయల్ని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని దోరగా వేయించుకుందామండి. మరీ ఫుల్గా పెట్టేస్తే లోపల ఉడకకుండా అలా ఉంటుంది కదా, సో అందుకోసమని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించేసుకుందాం. చూడండి, మనకి మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన ఉంచేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన ఉసిరికాయలన్నింటినీ కూడా వేయించి పెట్టుకుందాం. నేను ఇక్కడ దగ్గర దగ్గర ఒక 1 కేజీ వరకు ఉసిరికాయలు తీసుకున్నానండి. 1 కేజీ ఉసిరికాయలకి ఒక పావు కిలో ఆయిల్ పట్టిందనమాట. ఇలా ఉసిరికాయలు మొత్తాన్ని వేయించేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని అన్నిటిని పక్కన ఉంచేసుకొని చల్లారనివ్వాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇదే ఆయిల్లోనే మనం పోపు వేసేసుకొని మనం పచ్చడిని కలిపేసుకోవాలి. ఈ ఆయిల్లోనే మనం ఒక 2 టేబుల్ స్పూన్ వరకు జీరా, అలానే శనగపప్పు ఉంటుంది కదండి, ఆ శనగపప్పులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులో ఒక 10 నుంచి 15 వరకు లవంగాలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ లవంగాలు వీటన్నిటి కూడా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందన్నమాట. మంటనైతే సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు సోంపు వేసుకొని ఒక 2 జాపత్రిని ఈ విధంగా నలుపుకొని, అంటే పొడిలాగా చేసుకొని వేసుకోవాలన్నమాట. చేతితో నలిపేసుకుంటే సరిపోతుంది. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంటని ఆపేసుకుందామండి. మనకి ఆయిల్ హీట్ అయిపోయి ఉంటుంది కదా, ఆ వేడితోనే ఇవన్నీ కూడా చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు మంటను ఆపేసుకొని పక్కన ఉంచేసుకొని చల్లారనివ్వాలి. ఈ లోపల మనం పచ్చళ్ళలోకి అయితే కారాన్ని కలిపేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక 1 కప్పు కారం, అలానే 1 కప్పు కారానికి ఒక హాఫ్ కప్పు సాల్ట్ అయితే సరిపోతుందన్నమాట. ఇది ఇంట్లో వేసిన కారం అండి, అందుకే ఘాటు ఎక్కువగా ఉంది కాబట్టి 1 కప్ తీసుకున్నాను. మీది ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా అలాంటి ఎలాంటి గడ్డలు ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మనం ఉసిరికాయల్లో వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలన్నమాట. ఉసిరికాయలు మొత్తాన్ని కూడా కారం పట్టే విధంగా కలిపేసుకుందాం. మనం ఇది ప్రిపేర్ చేసుకునే లోపల మన ఆయిల్ కూడా చల్లగా అయిపోయి ఉంటుంది కదా, మనం ఏదైతే పోపు పెట్టుకున్నామో సో అది చల్లగా అయిందా లేదా చూసుకొని ఇందులో కలిపేసుకుందాం. ఒకవేళ చల్లగా అవ్వలేదు అంటే చల్లగా అయ్యేంత వరకు కొద్దిసేపు వెయిట్ చేసి మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు చూడండి, దీన్ని ఆయిల్ అన్నిటికీ పట్టే విధంగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇందులో మనం లవంగాలు, సోంపు వేసాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి సైడ్ డిష్ లాగా పనిచేస్తుంది అనమాట. అంటే మనం ఇందులో ఆయిల్, కారం కూడా కొంచెం తక్కువ వేసాం కదా, అందుకనేసి అంటే ఇప్పుడు ఏదైనా పప్పు అలాగా చేసుకున్నప్పుడు సైడ్ డిష్ లాగా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్లో వేసేసుకొని ఒక 2-3 రోజుల పాటు మగ్గనిద్దాం. మరంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈసారి అయితే ఉసిరికాయ పచ్చడి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. మరిన్ని రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. Thanks for watching.